ఈ రోజే february 28వ తేదీ ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. మీనరాశి వారికి ఊహించని మార్పులు, కాలం కలిసి వస్తుంది. ఈ పరిణామాలు తప్పవు. ఈరోజు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి రోజున మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఈ రోజు నుండి వీరి జీవితంలో జరగబోయేటటువంటి ముఖ్యమైన మార్పులు ఏమిటి, వీరి జీవితంలో ఏం జరగబోతుందనే విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతని కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో ఎంతో మంచి మలుపుకు దారితీస్తుంది. ఇతరుల మాయ మాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపుతుంది. తమకంటూ స్వంత విధానం అవసరమని వీరు నిదానంగా గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం వీరిని ఎప్పుడూ కూడా ఆదుకుంటుంది. మీనరాశి వారికి అన్య భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు కూడా కలిసి వస్తాయి. ఎవరిని ఏ పనికి నియమించాలో బేరీజు వేయడంలో వీరు నేర్పరులు అని చెప్పాలి. మీనరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పెను మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహ బలం చాలా బాగా అనుకూలిస్తుంది. దైవ బలంతో అనుకున్నది సాధిస్తారు. నూతన కార్యక్రమాలను చేపడతారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. అనూహ్య ధన లాభం పొందుతారు. శ్రీ లక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే మీకు అంతా కూడా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ రాశి వారికి ఊహించని శుభ ఫలితాలు అయితే వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ప్రారంభించిన పనులలో విజయాన్ని సాధించగలుగుతారు. గతంలో పూర్తి కాని పనులు ఏమైనా ఉన్నట్లయితే ఇప్పుడు ఈ సమయంలో పూర్తి చేస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగండి. మానసికంగా దృఢంగా ఉంటారు. కీలక వ్యవహారాలలో క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఒక శుభవార్తను కూడా మీరు వింటారు. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. బంధుమిత్రుల వలన మేలు జరుగుతుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇష్టదేవతా ధ్యానం మీకు ఎంతగానో మేలు చేస్తుంది. అసలు ఈ రాశి వారికి వీరి జీవితంలో ఏం జరగబోతోంది, అసలు meena rasi వారికి 2024 ఏ విధంగా కలిసి రాబోతోంది, ఈరోజు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి దగ్గర నుండి కూడా meena rasi వారి జీవితంలో ఎటువంటి పరిణామాలు చూడబోతున్నారు, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతుందో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి.
మీనరాశి వారికి ఈ సమయంలో అన్ని లాభాలే కాకుండా కొన్ని కొన్ని నష్టాలు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. వీరి జీవితంలో 2024 సంవత్సరం ఏ విధంగా కలిసి వస్తుంది, వీరికి ఏ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది, ఏ విషయాల్లో వీరికి భారీ మార్పులు అనేవి కనిపించబోతున్నాయి, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశిలో రాహువు సంచరిస్తుండడం వలన శారీరకంగా, మానసికంగా అనారోగ్యం బారిన పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మానసికంగా ఇబ్బందులు కలగవచ్చు. ఈ రాశివారు 2024 సంవత్సరం మిశ్రమ ఫలితాలను పొందుతారు. చిన్న ఆలోచనలను కూడా భారీగా మూల్యాన్ని చెల్లించేవిగా మారవచ్చు. ఆర్థిక విషయాల గురించి ఆందోళన చెందే పరిస్థితి కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. మీనరాశికి బృహస్పతి అధిపతి, శుక్రుడు ఎక్కువ ఫలితాలను ఇచ్చే రాశి కూడా. అయితే ప్రస్తుతం రాహువు ఈ రాశిలో సంచరిస్తున్నాడు. అదే సమయంలో బృహస్పతి కూడా రెండవ నుండి మూడవ స్థానానికి వెళ్ళబోతూ ఉన్నాడు. మరొక వైపు శుక్రుడు శని ద్వాదశలో ఉన్నాడు. దీనితో ఏలినాటి శని ప్రభావానికి ఈ రాశి వారికి గురి అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి కనుక జాగ్రత్తగా నడవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలాలను పొందుతారు. ద్వితీయాధిపతి అయినటువంటి కుజుడు సంవత్సర ఆరంభంలో నవమంలో ఉన్నాడు. సోదరుని నుండి మీకు సహకారం కూడా లభిస్తుంది. కుటుంబం కూడా మీకు చాలా బాగుంటుంది. మీ పనిలో ముందుకు సాగుతారు. అప్పుడప్పుడు అది భిన్నంగా కూడా మారవచ్చు. అయితే ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరి మద్దతును కూడా తీసుకోరు. ముందుకు సాగడానికి ఇష్టపడరు. ప్రశాంతత కోల్పోయి ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి. వీరు పట్ల ఇతరులు చూపించేది కేరింగ్ను ప్రేమలా భావిస్తారు. అయితే అది ప్రేమ అయితే కాదు, మోసం జరిగే అవకాశం ఉంది కనుక జాగ్రత్త పడండి. ప్రేమ పేరు చెప్పి సంపదను పోగొట్టుకునేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయండి. మీ ప్రేమ వ్యవహారాన్ని రహస్యంగా ఉంచకుండా ప్రియమైన వారితో సంఘటనలను పంచుకోండి. ఈ రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగపరంగా విద్యారంగంలో ఉన్నవారికి సంవత్సర ప్రారంభంలో మంచి గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. దానిని కొనసాగించడం అనేది ప్రవర్తనతో ఆధారపడి ఉంటుంది. ప్రత్యేకమైనటువంటి నైపుణ్యం ఉన్నవారు మరింత పేరు ప్రఖ్యాతులు, ఆర్థిక స్థితిని కూడా పొందుతారు. వీరి ఆరోగ్య స్థితి గురించి చూసుకున్నట్లయితే అప్పుడప్పుడు కూడా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. దెబ్బలు తగిలే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది మీకు పెద్ద తలనొప్పిగా ఉంటుంది. అయితే తమను ఎవ్వరూ కూడా ఓదార్చకూడదని భావిస్తారు. వ్యాయామ ధ్యానం ప్రతిరోజు చేయండి, మంచి జరుగుతుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. వృత్తిరీత్యా ఇతర ప్రాంతాలను చూసే అవకాశాలు ఉన్నాయండి. అది కూడా ఏడాదిలో అర్ధభాగం గడిచిన తర్వాత ప్రయాణాలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం మీరు తరచుగా దత్త దర్శనం చేసుకోండి. గురు చరిత్ర పారాయణం చేయండి. గురువారం లేదా పుష్య నక్షత్రంలో ప్రత్యేకించి పూజలు నిర్వహిస్తే మంచిది.
చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం. 2024 అసలు ఈ రోజు సంకటహర చతుర్థి తర్వాత నుండి కూడా వీరి జీవితంలో జరగబోయేటటువంటి ముఖ్యమైన మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకుందాం. ఈ రాశివారు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైన అయినా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ ఎదుటి వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. మీనరాశి వారికి కవిత రచన అంటే కూడా చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు రావాల్సిందే. వీరు ఒక్కరూ ఎటువంటి పనిలోనూ కూడా తలదూర్చరు. మీనరాశి వారు గురు శుక్ర శని దశలు వీరికి బాగా యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలను పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. అలాగే రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే మంచిది. మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4. అయితే 5, 6 మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. మీనరాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం కారణంగా గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున తలపెట్టిన పనులు అన్నీ కూడా విజయవంతమవుతాయి. దీనితో పాటుగా సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభ దినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే చాలా మంచిది. చూసారు కదా మీనరాశి వారి గుణగణాలు, వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.